ఇండియా వర్సెస్ జింబాబ్వే మధ్య జరిగిన మూడవ టీ20 మ్యాచ్లో జింబాబ్వేపై టీమిండియా 23 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయి 182 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన జింబాబ్వే నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లు నష్టపోయి 159 పరుగులు మాత్రమే చేసింది. టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే శుభ్మన్ గిల్, రుతురాజ్ గైక్వాడ్ చాలా అద్భుతంగా ఆడారు. శుభ్మన్ గిల్ 49 బంతుల్లో 66 పరుగులు చేశాడు. అందులో 7 ఫోర్లు, 3 సిక్స్లు ఉన్నాయి. రుతురాజ్ గైక్వాడ్ 28 బంతుల్లో 49 పరుగులు చేశాడు. అందులో 4 ఫోర్లు, 3 సిక్స్లు ఉన్నాయి. జైస్వాల్ 36 పరుగులు, సంజు శాంసన్ 12 పరుగులు, అభిషేక్ శర్మ 10 పరుగులతో రాణించారు. టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్. జింబాబ్వేపై 23 పరుగుల తేడాతో విజయం సాధించిన ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు రికీ పాంటింగ్. బ్యాటింగ్లో, బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించారని టీమిండియా జూనియర్ ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్. చాలా అద్భుతంగా రాణిస్తున్నారని అన్నాడు. సీనియర్ల కంటే జూనియర్లే చాలా అద్భుతంగా ఆడుతున్నారని అన్నాడు.